హలో అండి, నమస్తే. పొద్దున్న లేచిన దగ్గర నుంచి నేను ఈరోజు వీడియో అయితే చేశాను. పొద్దున్న లేచినప్పుడు ఇలాగే ఉంటాను. నాకు ఒక కామెంట్ వచ్చింది, ఒక చోట కూర్చొని మాట్లాడి డబ్బులు సంపాదించేస్తున్నావు అక్కోయ్, వ్లోగ్స్ చేసే లేడీస్ ఎంత కష్టపడుతున్నారు, మీరు మాత్రం మంచి కేటగిరీని ఎంచుకున్నారు, కూర్చొని మాట్లాడి యూట్యూబ్లో డబ్బులు వచ్చేస్తున్నాయి మీకు కూర్చొని మాట్లాడితే అని కామెంట్ వచ్చింది. అందుకే నేను ఈరోజు మీషో గురించి చెప్తాను. ఆ మీషో గురించి చెప్పడం కూడా నేను బ్లాగ్ చేస్తూ, అంటే మీకు బ్యాక్గ్రౌండ్లో ఆ వీడియోస్ కనిపిస్తూ ఉంటాయి. నేను లేచిన దగ్గర నుంచి మధ్యాహ్నం దాకా షూట్ చేశానన్నమాట. ఈ వీడియోస్ కనిపిస్తూ ఉంటాయి. మీ మీషో డౌట్స్ ఏవైతే ఉన్నాయో నేను తీరుస్తాను, చెప్తాను. మీ క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే చేసేస్తాను. వీడియోని లైక్ చేసి చూడండి ప్లీజ్. సత్య ఎంఎస్సి అనే ఒకరు అడుగుతున్నారు, మీషోలో హ్యాండ్ అంటే మనం చేత్తో చేసిన ఏ ప్రోడక్ట్ అయినా సేల్ చేయొచ్చా అని అడుగుతున్నారు. చేయొచ్చండి సత్య గారు, మీషోలో మనం ఏదైనా సేల్ చేయొచ్చు. కాకపోతే దానికి GST అనేది ఉండాలి. ఓన్లీ పాన్ కార్డ్ ఎన్రాల్మెంట్ ఐడితో క్రియేట్ చేసుకున్న అకౌంట్కి అయితే మనం అన్నీ సేల్ చేయలేము. GSTతో క్రియేట్ చేసుకున్న అకౌంట్కి అయితే అన్నీ సేల్ చేయగలము. అలాగే కవిత అనే ఒకరు అడుగుతున్నారు, హాయ్ అండి, నేను కూడా శారీస్ సేల్ చేస్తున్నాను, మిగిలిపోయిన శారీస్ ఎలా సేల్ చేస్తున్నారు మీరు? నా దగ్గర చాలా వరకు మిగిలిపోవండి శారీస్, నేను అన్నీ మీషోలో సేల్ చేస్తా, అలాగే ఇంటి దగ్గర తీసుకెళ్తారు, అలాగే యూట్యూబ్లో కూడా షార్ట్ వీడియో రూపంలో పెడతాను, అలాగే పోస్ట్ రూపంలో కూడా పెడుతూ ఉంటాను. దాదాపుగా అన్నీ వెళ్తాయండి. ఏవో ఒకటి మిగిలాయి అంటే మాత్రం తక్కువ ప్రైస్కి మా ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాను, శారీస్ కొనడానికి వస్తారు కదా అప్పుడు. అలాగే నేను మీషోలో కూడా సేలర్గా జాయిన్ అయ్యాను. Three months back sixty catalogues upload చేశాను. అందులో నాకు టూ ఆర్డర్స్ వచ్చాయి. ఇందులో ఇంకో one return last month twenty ఎయిత్కి పంపించాను. థర్టీకి రివర్స్ పెట్టారు, కానీ ఆ డ్రెస్ నాకు ఫిఫ్టీన్ డేస్ అవుతుంది, రిటర్న్ రాలేదు, అమౌంట్ పడలేదు. మీషోలో కస్టమర్ కేర్కి కూడా కాల్ చేసి అడిగాను, వాళ్ళు అందులో మెసేజెస్ ఏమీ కనిపించడం లేదు అని చెప్తున్నారు. మీకు ఏదైనా తెలిస్తే ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కవిత గారు. కవిత ముదిరాజ్ అంట పేరు. సరే అండి, మీ అకౌంట్ బ్లాక్ అయినట్టుంది. బ్లాక్ అయినప్పుడు మాత్రమే మనకు అక్కడ ఉండే మెసేజెస్ కానీ మిగతా ఏ డీటెయిల్స్ కానీ కనిపించవు. అకౌంట్ బ్లాక్ అయినా సరే ఒక్కోసారి అమౌంట్ మనకు బ్యాలెన్స్ ఉంటే ఏదైనా పడేది షెడ్యూల్ అయి ఉంటే మాత్రం పడిపోద్ది, దానికేం ప్రాబ్లం లేదు. కాకపోతే మీ అకౌంట్ బ్లాక్ అయినట్టుంది, మీకు గుర్తు ఉండి ఉంటుంది కదండి రిటర్న్ పెట్టినప్పుడు. రిటర్న్ అనే ఆప్షన్లో ఒకసారి చెక్ చేయండి, రిటర్న్ ఏ డెలివరీ పార్ట్నర్కి వచ్చింది అనేసి. మీ దగ్గర ఒకవేళ నెంబర్ ఉంటే మీరు కనుక్కోండి, వాళ్ళకు కాల్ చేసి ఆ డెలివరీ పార్ట్నర్ పేరుతో సహా అక్కడ ఉంటుంది. అవేవి కనిపించట్లేదు అన్ అంటే మాత్రం మీరు ఒకవేళ రిటర్న్ వచ్చింది అన్నప్పుడు మీరు ఖచ్చితంగా చూసే ఉంటారు ఏ డెలివరీ పార్ట్నర్కి వచ్చిందని. కాబట్టి మీ బుర్ర పదును పెట్టి కాస్త ఆలోచించి ఎక్కడ ఏంటి అనేది మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు ఈకామ్కి వచ్చింది అనుకోండి, ఈకామ్ ఆఫీస్ మీకు దగ్గరలో ఎక్కడుంది మీరు కనుక్కోవాలి. కనుక్కొని వెళ్ళి పలానా డ్రెస్ నాది వచ్చింది, మీ పేరు చెప్తే చాలు అక్కడ వాళ్ళు తీసిస్తారు. రిటర్న్ వచ్చిన ప్రోడక్ట్ ఏదైతే ఉందో కాస్త మీరు నిదానంగా ఆలోచించి ఎప్పుడు వచ్చింది, ఏ డెలివరీ పార్ట్నర్కి వచ్చింది అది కూడా తెలుసుకోండి. GST గురించి చెప్తారా ప్లీజ్, ఎలా GST అకౌంట్ మెయింటైన్ చేస్తారు అని అడుగుతున్నారు సౌజన్య షాప్ అనే నేమ్తో. GSTని మెయింటైన్ చేయడము అంటే అండి, GST చేయించుకోవడం స్టార్టింగ్ మూడు వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అవుతుందండి. మనం GST చేయించుకోవడానికి అయ్యే ఖర్చు. అది చేయించుకున్నాక నెల నెల అంటే ఎన్నో తారీఖు, పంతొమ్మిదో తారీఖు లోపల మనం రిటర్న్స్ అనేది ఫైల్ చేయాలండి. మనకు వ్యాపారం అయినా కాకపోయినా సరే, వ్యాపారం అయితే ఎంత అయింది, మనకు ఎంత లాభం వచ్చింది అంటే పదివేల ప్రతిసారి చెప్పినట్టే మీరు ఎంత పెట్టి సరుకు కొన్నారు, అందులో ఎంత లాభం వచ్చింది, ఆ లాభం మీద పర్సంటేజ్ కట్టాల్సి ఉంటుందండి. Eighteen percentage, twenty one percent percentage ఇలా ఉంటుంది. ప్రతి నెల పంతొమ్మిదో తారీఖు లోప నిల్ వేయాలండి. వ్యాపారం అవ్వకపోతే నిల్ వేయాలి. లేదు వ్యాపారం అయింది అంటే ఎంత లాభం ఏంటి అనేది మీకు GST ఎవరైతే చేస్తుంటారో వాళ్ళన్నీ క్లారిటీగా చెప్తారండి. రెగ్యులర్ GSTకి అయితే ఇది ప్రాసెస్ అండి. ఖచ్చితంగా మనకు ఎక్కడ సేల్ చేయాలన్నా సరే ఫ్లిప్కార్ట్ అయినా అమెజాన్ అయినా రెగ్యులర్ GST అయితే ఉండాలి. మీషోకి కూడా రెగ్యులర్ GST ఉండాలి. కాంపోజిషన్ GST ఉంది అనుకోండి, మూడు నెలలకు ఒకసారి మనం రిటర్న్స్ అయితే ఫైల్ చేయాల్సి వస్తుంది. కాంపోజిషన్ GST అలాగే పాన్ కార్డ్తో చేసుకున్న ఎన్రాల్మెంట్ ఐడి రెండు సమానంగా ఉంటాయండి. కానీ GST అంటారు, ఈ రెగ్యులర్ GST కాకుండా కాంపోజిషన్ GSTని పాన్ కార్డ్తో చేసుకున్న ఎన్రాల్మెంట్ ఐడి సమానం అని ఎందుకంటున్నానంటే, మనం ఏ స్టేట్లో కొన్నా సరే మన స్టేట్ వరకే దాన్ని సేల్ చేసుకోగలమండి. రెగ్యులర్ GST అయితే మనం ఇండియాలో ఎక్కడైనా సేల్ చేయొచ్చు. కాంపోజిషన్ GST అయితే మీరు ఏ స్టేట్లో ఉన్నారో ఆ స్టేట్లో వరకే సేల్ చేయొచ్చు. పాన్ కార్డ్తో కూడా అంతే కదా, మీరు ఏ స్టేట్ అయితే ఆ స్టేట్లో మాత్రమే సేల్ చేసుకోగలరు. కాబట్టి మీరు చేయాల్సిన పని రెగ్యులర్ GST ఒకవేళ చేయించుకున్నట్టయితే రెగ్యులర్ చేయించుకోండి. నెల నెల మర్చిపోకుండా రిటర్న్స్ అయితే ఫైల్ చేయాలి. అలా చేయకపోతే కనుక ఫైన్ పడుద్ది. మనం అలాగే కంటిన్యూ చేసామంటే కనుక ఫైన్తో మన అకౌంట్ అనేది క్యాన్సిల్ అవుతుంది. GST అకౌంట్ అనేది ఒక్కసారి మన పేరు మీద GST అకౌంట్ క్యాన్సిల్ వాళ్ళంతటా వాళ్ళే క్యాన్సిల్ చేశారంటే మాత్రం మళ్ళీ మనం చేయించుకోలేమండి. మనం ఏదైనా ఒక కారణంతో క్యాన్సిల్ చేయించుకుంటే మళ్ళీ మనం చేయించుకోవచ్చు. ఒక్కసారి GST చేసుకుంటే వన్ ఇయర్ దాకా క్యాన్సిల్ చేయడానికి కుదరదండి.
అలాగే ఇంకొకరు అడుగుతున్నారు, own products class cloth any sale ఎలా చేయాలి, GST నెంబర్ ఎలా వస్తుంది? మళ్ళీ ఇదే క్వశ్చన్. బయట మనకు GST చేసేవాళ్ళు చాలామంది ఉంటారండి. వాళ్ళ దగ్గరికి వెళ్తే మీరు GST చేసే వాళ్ళని ఎలా కనుక్కోవాలి అంటే మాత్రం మీ నెట్లో గూగుల్లో సెర్చ్ చేయండి, GST చేసేవాళ్ళు మాకు దగ్గరలో ఎవరున్నారు అని చెప్పేసి అందులో నెంబర్స్ వస్తాయి, వాళ్ళతో మాట్లాడండి. డైరెక్ట్గా గుడ్డిగా ఫోన్లో మాట్లాడంగానే మీ డీటెయిల్స్ ఇచ్చి అమౌంట్ ఇచ్చేయకండి. వాళ్ళని వెళ్ళి కలవండి, పర్సనల్గా కలిసి మీ ఆఫీస్ ఎక్కడుంది ఏంటి కనుక్కొని, మీ ఏరియాలో దగ్గరగా ఉంటారు కాబట్టి మీకు పక్కాగా అన్నీ తెలిసే ఉంటాయి. వాళ్ళని కలిశారంటే డౌట్ తీరిపోద్ది. ఆన్లైన్లో ఏది చేయకండి. అమౌంట్ వాళ్ళకు వేసేయడం, అలాగే మీ డీటెయిల్స్ ఇచ్చేయడం GST కోసం వద్దు అంటున్నాను. డైరెక్ట్ ఒక మనిషిని సీఏ చేసిన వాళ్ళని కలిసి మీరు GST చేయించుకోవాలి. అప్పుడు వస్తుంది GST నెంబర్ అనేది. మనం GSTకి అప్లై చేశాక ఫార్టీ ఫైవ్ డేస్ దాకా టైం ఉంటుందండి మనకు రావడానికి, GST నెంబర్ రావడానికి ఒక కనీసం నలభై రోజులండి. హాయ్ అక్క, నేను GST చేసుకొని మీషోలో రిజిస్ట్రేషన్ చేసుకున్నాను, అంతా ఆర్డర్స్ వస్తలేవక్క, ప్రాబ్లం ఏందో చెప్తారా? ఆహా, ఆర్డర్స్ రావట్లేదంటండి. ప్రాబ్లం ఏమై ఉంటుంది అంటే క్యాటలాగ్స్ తక్కువ ఉంటాయండి. ఎన్రాల్మెంట్ ఐడితో మనం అకౌంట్ చేసుకున్నప్పుడు క్యాటలాగ్స్ ఎన్ని ఉన్నాయి అన్న సంగతి చూడరు. కానీ ఇండియా మొత్తం మీద మన ప్రోడక్ట్స్ అందరికీ కనిపించాలి అంటే క్యాటలాగ్స్ కనీసం ఉండాలండి. మినిమం ఎంత లేదన్నా ఒక వంద దాకా ఉండాలి. మీ వల్ల అయితేనే మీరు మళ్ళీ శారీస్ లేదా మీ ప్రోడక్ట్స్ కొని అందులోకి అప్లోడ్ చేయండి. ఎలాగో GST చేసుకున్నారు కాబట్టి మీరు ప్రోడక్ట్స్ తెచ్చుకోవాల్సిందే ఖచ్చితంగా. ప్రోడక్ట్స్ తెచ్చుకోండి, అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేశాక ప్రైజ్ ఎంత ఉంది, అలాగే మీరు ట్యాగ్ ఎలా ఇచ్చారు, టైటిల్ ఎలా ఇచ్చారు అనేది కూడా చూసుకోండి. ఈ మధ్య మీషో వాళ్ళు ఫోన్ చేసి ప్రతీదీ మనకు ఒక టీచర్ లాగా చెప్తున్నారండి. ట్యాగ్ ఎలా ఇవ్వాలి, టైటిల్ ఎలా ఇవ్వాలి అని చేసి వాళ్ళు చెప్పినట్టుగా మీరు ఫాలో అయిపోండి. వీడియో చూస్తూనే లైక్ చేయమని అక్కడ చెప్తూ ఉన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాను. లైక్ చేశారో లేదో కూడా చెప్పండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నిజంగానే వ్లాగ్ చేయడం కొంచెం కష్టమేనండి, నాకైతే కష్టంగానే అనిపించింది ప్రతిదీ వీడియో తీయడము అనేది. చాలా వరకు నేను మీషో ఆర్డర్లు వచ్చాయి నాకు ఈరోజు, ప్యాకింగ్ చేయకుండా ఈ పంచాయతీలో ఉన్నాను. సరే, వీలైనప్పుడు కుదిరినప్పుడంతా నేను వ్లాగ్ చేయడానికి చూస్తాను. ఇలా వీడియో చేస్తూనే మీ డౌట్స్ కూడా క్లియర్ చేస్తాను. ఇంకేదైనా డౌట్స్ ఉంటే అడగండి. ఇంకా నేను చెప్పాల్సిన ఆన్సర్లు ఉన్నాయి, మిగతా ఆన్సర్స్ రేపు చెప్తాను. అలాగే మహాసేల్లో ఎందుకు పార్టిసిపేట్ చేయకూడదు, మీరెందుకు పార్టిసిపేట్ చేయరు అని అడుగుతున్నారు. దానికి సమాధానం నేను రేపు చెప్తాను. మహాసేల్లో పార్టిసిపేట్ చేస్తే ఆర్డర్లు ఎక్కువగా వస్తాయంట, మీరు మాత్రం వద్దొద్దు, అసలు ఎవ్వరూ చేరకండి, మహాసేల్లో పార్టిసిపేట్ చేయకండి అని చెప్తున్నారు. మీరు ఎందుకు ఇలా చెప్తున్నారు? మీరు మహాసేల్లో పార్టిసిపేట్ చేసి మమ్మల్ని మాత్రమే చేరకుండా చేస్తున్నారా అని అడుగుతున్నారు. దానికి కూడా సమాధానం రేపు చెప్తాను.